Missus Rao.
Doctor, ఎలా ఉంది డాక్టర్? నా బాబుకి ఎలా ఉంది? నా బాబు లేకుండా బ్రతకలేను. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, నా బాబు ప్రాణాలు కాపాడండి. నా బాబే నాకు ప్రాణం. Please doctor, please.
ఎలా ఉంది డాక్టర్?
మిస్టర్ రావు, బాబు కండిషన్ చాలా సీరియస్గా ఉంది, హోప్స్ లేవు.
డాక్టర్, ఏమైంది డాక్టర్? ఇంతమంది డాక్టర్లు ఉన్నారు, నా బాబును బ్రతికించలేరా? అవసరమైతే నా ప్రాణమైనా ఇస్తాను, నా బాబును బ్రతికించండి డాక్టర్.
ఎలాగైనా మా బాబుని కాపాడండి డాక్టర్.
చూడండి, ఒక మనిషి ప్రాణాన్ని మరో మనిషికి మార్చి బ్రతికించటం మానవ మాత్రుల వల్ల అయ్యే పని కాదు. అలా చేయగలిగేది ఆ భగవంతుడొక్కడే.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
Sai Sai Ram.
Sai Ram Sai Ram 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 Sai Sai Ram.
పిలిస్తే పలుకుతూ, వేడితే వరమిస్తూ, శరణు కోరితే అభయమిస్తూ, తల్లిగా, తండ్రిగా, గురువుగా నీ వెంట కడదాకా ఉంటానంటూ జాతి కుల మతాలకు పరిమితం కాకుండా మనిషి కోసం, మనిషి మనుగడ కోసం దివి నుండి భువికి దిగివచ్చిన దైవం శ్రీ సాయి. ఆకలితో ఉన్నవారికి అన్నం, దాహంతో ఉన్నవారికి జలం, నిరంబరులకు వస్త్రం, నిరాశ్రయులకు ఆశ్రయం ఇస్తే నీతోనే ఉంటానంటాడు, నీలోనే ఉన్నానంటాడు. మత సామరస్యానికి, విశ్వప్రేమకు ప్రతీకగా నిలిచి నాటికి నేటికి తననే నమ్మిన నమ్ముకున్న భక్తులను సదా ఆదుకుంటున్న శ్రీ సాయిబాబా పవిత్ర పాదపద్మాలకు ప్రణమిల్లి శ్రీ సాయి మహిమ చిత్రాన్ని అంకితం చేస్తున్నాం.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో, తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు, భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు, అణువణువున నిండిన బ్రహ్మాండంలో ఆ అణువున నిండిన బ్రహ్మాండంలో అందరిలో నీవే కొలువున్నావు. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై, ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. బాబా సాయి బాబా, బాబా మా సాయి బాబా, బాబా బాబా షిరిడి బాబా.